ఏమో మరి నాకు కళ్ళ కనిపి ఇప్పుడు కళ్ళ కనిపించావు అనుకో ఇలా కొట్టచ్చు, కనిపించవు కాబట్టి ఇలా ఇలా.
మరి అంత గట్టి కొడతావా? మామూలుగా ఇలా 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 అనాలి.
ఎలాగ.
మరి ఎలాగే అలా వంగుంటే కూడా తెలిసిపోతుంది కదా.
ఉమ్.
ఫస్ట్ నువ్వే ఆడు.
ఉమ్. లేవ- ఉమ్. చిన్న గదికి ఎక్కడున్నా తెలిసిపోతావు నాకు తెలిసి.
Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక కొత్త గేమ్తో మేము ముందుకు వచ్చాము. అదేంటంటే కళ్ళకి గంతలు కట్టుకోవాలి. గంతలు కట్టుకొని వేరే వాళ్ళని వేరే వాళ్ళని కొట్టాలన్నమాట. చంపల మీద కొట్టాలి. బాడీ మీద కొడితే కనుక వాళ్ళు
ఉమ్. వాళ్ళు గ్రేట్.
పనిష్మెంట్, ఎదుటి వాళ్ళు కొట్టొచ్చు ఎక్కడైనా సరే.
ఉమ్.
బాడీ మీద కనుక కొడితే ఓన్లీ చంపల మీద కొట్టాలి. తప్పించుకోవడానికి ట్రై చేయాలి. వీడియోలోనే ఉండాలి, వీడియో బయటకు వెళ్ళకూడదు అనమాట.
ఉమ్. సరే,
ఇదనమాట గేము. కాబట్టి తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారనమాట.
ఎవరు గెలుస్తాం కింద ఫస్ట్ కామెంట్ చేయండి. ఇప్పుడే కామెంట్ చేసేయండి, మళ్ళీ తర్వాత తెలియదు కదా. ఉమ్.
నేనే గెలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ఉమ్.
ముందు నువ్వే, నేను ముందు
ఫస్ట్ నువ్వా నేనా? ఎందుకు?
ఆలోచించా. వీడియోలోనే ఉండాలి.
ఉమ్. ఆగు, ఎన్నేళ్ళు?
ఐదు.
ఉమ్. కరెక్టే కనిపిస్తుంది అయితే నీకు.
అసలు రెండు.
ఈ ఎన్నేళ్ళు? సరే తిరుగు.
ఇంకెక్కడ కూడా తిరగడమా?
ఉమ్. ఉమ్.
అంటుకుని అట్లా ఉంది. వీడియోలో కనిపించాలి.
ఉమ్. ఇంకా అయితే దొరికిపోతాం కదా.
ఎక్కడో నాకు ఏం కనిపించట్లేదు, చీకటి అయిపోయింది మొత్తం. చంపలు కష్టమే దొరకడం.
చెంపలు దొరకట్లేదు అసలు.
ప్లేస్ కూడా తక్కువ అయిపోయింది, దొరికేస్తున్నాం.
ఇంకా నేను నేనైతే ఎక్కడ పెడితే అక్కడ కొట్టేయచ్చు. పగ పగ తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి.
రూమ్ చిన్నదైపోవడం వల్ల తెలియదు.
భయం వేస్తుంది, ఎక్కడ ఎక్కడికి వెళ్తే గోడ గోడ.
అమ్మో
చంప మీద మాత్రం దొరకట్లేదు అసలు. చంప మీద
ఇది చిన్న ప్లేస్ అయిపోయింది. సరే అయితే ఇంక ఓడిపోయా నేను. ఇప్పుడు ప్లేస్ చిన్నదైపోవడం వల్ల ఆడడం కుదరట్లేదు అనమాట.
నేను ఆడుతున్నాను ఇప్పుడు మంచిగా.
చూద్దాం ఎవరు ఆడతారు. బాగా తీర్చుకుందాం ఇప్పుడు మనం.
నన్ను అసలు కొట్టనిచ్చావా ఒక్కసారి కూడా చంప మీద?
Let's play.
నాకు చెక్ చేయాలి కదా. ఇవి ఎన్నేళ్ళు,
రెండు
ఇవి ఎన్నేళ్ళు?
మూడు. వీడియో వీడియోలో కనిపించారని చెప్పి మంచం ఎక్కుతావా? అయిపోయి ఏది ఎక్కడ?
అమ్మో
ఏయ్ ఏయ్ ఏడ్చికండ్రా.
నేను ఓడిపోయాను.
అమ్మా మొత్తానికి గెలిచామన్నమాట. పగ తీర్చుకున్నాం, పగ పగ తీర్చుకున్నాం.
నేను దెబ్బలు కొట్ట.
అంటే ప్లేస్ చిన్నది అయిపోయింది. ప్లేస్ కొంచెం పెద్దది ఉంటే బాగుండేది.
మంచం మీద కూర్చుంటే మంచం సౌండ్ వస్తుంది.
నేను ఈ పట్టీల సౌండే వచ్చేస్తుంది.
ఉమ్, ఈసారి ఎప్పుడైనా ఓపెన్ ప్లేస్లో ఆడదాం ఇంకా.
ఇదన్నమాట.
అంటే ఇక్కడ అంటే ఇంక ఎటు వెళ్ళినా సరే ఇలా అంటే దొరికేస్తున్నాం.
కొంచెం ఎక్కువ ప్లేస్.
అలా కాకుండా కెమెరా కొంచెం దూరంగా పెట్టుకుని,
నేను కనీసం దొరికినా సరే ఏదో ఎలా అంటున్నా.
లేకపోతే ఛాన్స్ దొరకదు కాబట్టి ఇప్పుడే కొట్టాలి మరి.
సరే ఫ్రెండ్స్, ఇదే అనమాట.
ఉమ్.
మేమైతే బాగానే ఎంజాయ్ చేసాం, బాగుంది చక్కగా. కాకపోతే నేను కొట్టలేదన్న బాధ ఒక్కటే ఉంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఈ గేమ్ని కంటిన్యూ చేస్తాము. తర్వాత ఏంటంటే కొంచెం ఎక్కువ ప్లేస్లో.
ఉమ్. సో ఈ వీడియో అయితే ఎంత ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి ఇంట్రెస్టింగ్ గేమ్స్ ఏమన్నా మీకు తెలిసినవి ఉంటే కనుక కామెంట్ చేయండి, అవైతే ఆడదాం అనమాట. Thank you.